పార్టీ ఇది ప్రాంతీయంగా మనం బలోపేతం అయితే కానీ ఈ టీడీపీ కానీ బీజేపీ కానీ వీళ్ళు ఎవరైనా సరే ఒక కార్యక్రమాన్ని తలపెట్టి.
మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఏంటంటే ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే కావలి నియోజకవర్గంలో మన గౌరవం గుర్తించి, మా యొక్క కష్టాన్ని గుర్తించి నాకు కావలి నియోజకవర్గంలో మన పుణ్యక్షేత్రం అబ్బాయి కూడా నా కత్తుల విజయ్ కుమార్ కూడా హాస్పిటల్ కమిటీలో వేయడం జరిగింది. అలాగే కొన్ని కొన్ని మా ఇన్ఛార్జ్ గారు ఎమ్మెల్యే గారి దగ్గర ప్రపోజల్ పెట్టారు.
ఈరోజు మనం ఇప్పుడు దాకా మా నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కానీ, రాష్ట్ర కమిటీ నాయకులు, మహిళా నాయకులు కానీ, అదేవిధంగా జిల్లా కమిటీ నాయకులు, నగర కమిటీ నాయకులు, మండల అధ్యక్షులు, మండల కమిటీ నాయకులు అందరితో ఈరోజు మేము ఇక్కడ లక్ష్మీ శ్రీనివాస కళ్యాణ మండపంలో సమావేశమై ఈరోజు అందరం ఒక నిర్ణయం తీసుకున్నాం. ఇప్పటి వరకు కొన్ని శక్తులు ఇక్కడ నెల్లూరు జిల్లాలోకి అధికారం వచ్చిన తర్వాత ఏదైతే మేము అధికారం లేనప్పుడు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన రోజు నుంచి రెండు వేల పద్నాలుగులో ఏ రోజైతే మార్చి పద్నాలుగో తారీఖు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అవిశ్రామంగా ఏ ఎటువంటి ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఎటువంటి బెదిరింపులు వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కనీసం చెదరకుండా, చిక్కు చెదరకుండా కళ్యాణ్ గారి ఆశయాల కోసం నిలబడిన వ్యక్తులు ఇక్కడ ఉన్నామండి. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎవరినైతే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలుగా నియమించారో, ఎవరినైతే రాష్ట్ర కమిటీలోకి తీసుకున్నారో, ఎవరినైతే ఇక్కడ జిల్లా కమిటీలు, నగర కమిటీలు తర్వాత నియమించారో, ఎవరైతే ఇక్కడ నగర అధ్యక్షుడిగా నన్ను కూడా శ్రీ పవన్ కళ్యాణ్ గారు నియమించారో, మేమందరం భాగస్వాములై ఈరోజు ఎలక్షన్స్ తర్వాత నెల్లూరు నగరంలోకి వచ్చిన కొన్ని శక్తులు ఈరోజు అన్నీ మేమే, జనసేన పార్టీ అంటే వాళ్ళు కాదు మేము అని చెప్పి ప్రజల్ని వక్రీకరిస్తూ, ప్రజల్ని పక్కకు ద్రోవ పట్టిస్తూ, మీడియా వారిని కూడా పక్క ద్రోవ పట్టిస్తూ ఈరోజు కొన్ని కుయుక్తులు పన్నుతూ ఉన్నారు. దయచేసి మీ అందరికీ మేము విన్నవించుకోవాల్సింది ఒకటే, జనసేన జెండా అంటే చేతిలో పట్టుకొని తిరిగేదానికి భయపడే రోజుల్లో సైతం వైసీపీ లాంటి దుష్ట పాలనలో, రౌడీయిజంలో, రౌడీల పాలనలో సైతం జనసేన పార్టీ జెండాని ప్రతి క్షేత్రస్థాయిలో తీసుకోపోయిన వ్యక్తులు ఈరోజు ఈ కార్యక్రమంలో, ఈ మీటింగ్లో కూర్చొని ఉన్నారండి. ఈరోజు అటువంటి వ్యక్తులు కాకుండా ఏ రోజైతే అధికారంలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు భారతీయ జనతా పార్టీతో కలిసి అధికారంలోకి వచ్చారో, అధికారంలోకి వచ్చిన తరువాత మేమే జనసేన పార్టీ, వాళ్ళెవరూ కాదు, మేమే పలానా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్, నేనే పలానా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్, నేనే పలానా అధ్యక్షుడు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు నియమించిన వ్యక్తులను కూడా కాదని మాకు మేమే అన్నీ అని చెప్పుకుంటున్న కొన్ని శక్తులకి నోర్లు మూయిపించే దానికి సమాధానంగా ఈరోజు మేమందరం ఏకమై ముందరకు వచ్చాం. అదేవిధంగా మన నెల్లూరు జిల్లా పరిస్థితి తీసుకుంటే నెల్లూరు జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జరిగే క్రమంలో జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు పార్టీ వదిలి వెళ్ళిపోతే ఈరోజు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కడు ఒక్కడంటే ఒక్కడు కూడా వెళ్లకుండా పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల కోసం, పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం, పవన్ కళ్యాణ్ గారి మాట కోసం తెలుగుదేశం నెల్లూరు జిల్లాలో ఒక్క సీట్ ఇవ్వకపోయినా, నెల్లూరు జిల్లాలో ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థి లేకపోయినా మేము తెలుగుదేశం పార్టీ కూటమి ఎమ్మెల్యేల గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసామండి. అట్లా కృషి చేసి ఈరోజు వాళ్ళని నెల్లూరు జిల్లాలో ఏదైతే వైసీపీకి కంచుకోటగా ఉండిందో అటువంటి కంచు కోటల్ని సైతం తుడిచిపెట్టేసి ఈరోజు నెల్లూరు జిల్లా జన సైనికుల శ్రమతో, జన సైనికుల ఇదితో ప్రతి పది కాన్స్టిట్యున్సీల ఎమ్మెల్యేలని గెలిపించుకొని ఈరోజు పదికి పది ఎమ్మెల్యే సీట్లు ఈరోజు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీలకి, జనసేన పార్టీకి వచ్చాయంటే ఈరోజు మా జన సైనికుల కష్టం ఎంతో ఉంది. దయచేసి కొత్తగా వచ్చిన నాయకులందరూ మీకు మీరుగా నామినేటెడ్ పోస్టులు కానీ తర్వాత ఇంకేదైనా కానీ మీరు తీసుకునే ముందర ఎవరి ఎంగిలి కూడు మీరు తింటున్నారో ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిందిగా మేము ఒక్కసారి కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము తీసుకుంది మా రక్తం, మా కష్టం, మా మా వ్యాపారాలు కానీ మా కుటుంబాలు కానీ వదిలేసి మేము పార్టీ కోసం కష్టపడ్డాం. ఈ రోజుకి ఈ రోజుకి వచ్చి ఓవర్ నైట్ స్టార్లు అయ్యేదానిగా మేమేం రాజకీయం చేయలేదండి. ఈ రోజుకి కూడా చాలా హుందాగా మేము అందరం గమ్ముగా కూర్చొనే ఉన్నాం. ఎందుకంటే మేము న్యాయం చేసాం. భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటాడు. భగవంతుడు అనేవాడు ఒకడుంటే ఖచ్చితంగా మేము చేసిన న్యాయానికి మాకు ఖచ్చితంగా తిరిగి మాకు ఆ ప్రతిఫలం అందద్ది. కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంది. ఎవరైతే అనుకునేది చేస్తే ఆ కర్మ సిద్ధాంతం దానికి తగ్గట్టుగానే వస్తుంది. కాకపోతే కొంచెం సమయపాలన. కానీ ఈరోజు కూడా మీరు అందరూ ప్రశ్నించవచ్చు, ఇప్పటికీ మీరు సమయపాలన ఉండకుండా ఎందుకు మీరందరూ ఇప్పుడు ముందరకు వచ్చారని చెప్పి మీకు అందరికీ ఒక ప్రశ్న తలెత్తుండొచ్చు. కానీ ఈరోజు నేను కొంచెంమందికి చెప్పుకుంటా, ఇంకోళ్ళు కొంచెంమందికి చెప్పుకున్నారు. కానీ అవతల వైపు వచ్చిన వ్యక్తులందరూ ఈరోజు మమ్మల్నే తీసేసాం, మీరు పార్టీలో లేరు, మీరు అసలు జనసేన పార్టీయే కాదంటుంటే నిజంగా ఒక ఇంకా మనసుకి బాధ అనిపించి ఈరోజు ఈ మీడియా ముఖంగా మీ అందరం ముందరికి వచ్చానండి. అందుకు ఎందుకంటే నాతో పాటు ఇక్కడున్న నాయకులందరూ పవన్ కళ్యాణ్ గారి కోసం నిలబడుకున్న వ్యక్తులే, పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం నిలబడుకున్న వ్యక్తులమే. ఎందుకంటే ఇక్కడ మెగా ఫ్యామిలీ అన్నా, పవన్ కళ్యాణ్ గారన్నా, చిరంజీవి గారన్నా ప్రాణం పెట్టే వ్యక్తులు అండి మేము. మీలాగా అధికారం వస్తే మేము ఇక్కడికి రాలేదు, రేపు అధికారం పోయినా మేము అది ఇక్కడే ఉంటాం. మా చచ్చేదాకా, మా ర మా ఆఖరి రక్తపు బొట్టు వరకు జనసేన పార్టీ కోసం, జనసేన పార్టీ సిద్ధాంతాల కోసమే పనిచేస్తామని చెప్పి మీ అందరికీ మరొకసారి మీడియా పరంగా తెలియజేసుకుంటాం. అదేవిధంగా ఇంకొక మీడియా పరంగా ఒక చిన్న సజెషన్ అండి, మా టిడ్కో చైర్మన్ శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారికి, అన్నా మీరు మీ మీద నెల్లూరు జిల్లాలో ఒక నిందొచ్చింది, శ్రామిక నగర్ అనే ఒక ప్రాంతం ఉంది, ఆ ప్రాంత వాసులు కూడా ఇక్కడ ఎంతో ఇబ్బంది పడుతూ నా కార్యాలయం దగ్గరికి వచ్చి చెప్పారు. కానీ ఇది నా పరిధి కాదయ్యా, ఇది నేను చూసేది కాదు, మీరు ఏదైనా ఉంటే అక్కడ తేల్చుకోండి అని చెప్పి చెప్పాను. దయచేసి దాని గురించి కూడా ఒకసారి క్లారిటీ చేస్తే జనసేన పార్టీకి ఎటువంటి మచ్చ రాకూడదనే ఉద్దేశంతో, పవన్ కళ్యాణ్ గారికి ఎటువంటి మచ్చ రాకూడదనే ఉద్దేశంతో మాత్రమే దీన్ని ప్రస్తావించడం జరిగింది. తప్పుగా అనుకోవద్దు. రానున్న రోజుల్లో సైతం ఇక నుంచి మేమందరం పది మంది ఇక్కడ సమిష్టిగా ఇక్కడ కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చాం. ఇక్కడ ఉన్న కార్యకర్తలు పది సంవత్సరాల నుంచి పార్టీ కోసం నిలబడిన కార్యకర్తలు, జెండా మోసిన కార్యకర్తలందరికీ ఇక ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా మే అందరం ఖచ్చితంగా మేము ముందరకు వస్తాం. మాకు పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకొని పవన్ కళ్యాణ్ గారు మళ్ళా జిల్లా అధ్యక్షుడిని పెట్టి తర్వాత నియోజకవర్గాల ఇన్ఛార్జీల్ని, అదేవిధంగా ఈ కమిటీల్ని ఏర్పరిచేంత వరకు ఏ కార్యకర్తకి ఏ ఇబ్బంది వచ్చినా మేమందరం కలిసికట్టుగా నిలబడుకొని ముందరకు వస్తామని చెప్పి మరొకసారి మీడియా పరంగా నెల్లూరు జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ కార్యకర్తలందరికీ తెలియజేసుకుంటూ, తర్వాత వేములపాటి అజయ్ కుమార్ గారిని మాకు ఇక్కడ జిల్లా పర్యవేక్షకుడిగా ఏ రోజైతే వేశారో ఆ రోజు మేమందరం మేము ఖచ్చితంగా ఆయనతో పాటే కలిసి పనిచేసాం. కానీ మమ్మల్ని సమన్వయపరచుకోవడంలో ఆయనకి ఆయనకు లోపం చెందారే కానీ మేము ఎవరం ఆయన్ని తప్పు పట్టిన పాపాన పోలేదు. ఎందుకంటే కొంతమంది వ్యక్తుల్ని మాత్రమే ఆయన ప్రోత్సహిస్తూ వస్తున్నారు, కొంతమంది వ్యక్తులతో మాత్రమే వాళ్ళ మాటలు మాత్రమే వింటున్నారు. దయచేసి మేము అధిష్టానానికి కూడా అందరికీ చెప్పుకున్నాం, ఇక్కడ పనిచేసిన ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జు ఆయన దగ్గరికి వచ్చి మాట్లాడేదానికి సంసిద్ధులుగానే ఉన్నారని. కానీ ఇప్పటికీ మేము గత ఒకటిన్నర సంవత్సరం నుంచి మేము ప్రయత్నిస్తుంటే మా అందరితో కలిసి మీటింగ్కి ఆయన కూర్చోలేదండి.
జిల్లా పార్టీ కార్యాలయం అనేది ఏదంటే మాది జనసేన పార్టీ ఇప్పుడిప్పుడే జనాల్లోకి ముందరకు వస్తున్న పార్టీ. సో ఎవరైతే జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారో వాళ్ళు కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకొని ముందరకు రావడం అనేది చూసాం. తర్వాత ఎవరైతే నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా ఉన్నారో వాళ్ళు కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు. ఆ క్రమంలో కార్యాలయాన్ని ఏర్పాట్లు ఎవరి పాటి ఎవరి పరిధిలో వాళ్ళు చేసుకున్నారండి. ఇప్పుడే కదండి చెప్పాము, పవన్ కళ్యాణ్ గారి చేత నియమింపబడి పవన్ కళ్యాణ్ గారి చేత లెటర్ తీసుకున్న వ్యక్తులం మేము ఇక్కడే ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు ఎవరికైతే నియమిస్తారో వాళ్ళతో కలిసి పనిచేసేదానికి ఈ రోజు కూడా సిద్ధంగా ఉంటాం. కానీ మీకు మీరే చెప్పుకొని మీకు మీరే మేము ఇన్ఛార్జ్లో అని చెప్పుకోవడం ఇది నిజంగా ఒక ఇంకా మాకు హాస్యాస్పదంగా ఉంది. మీడియా మిత్రులు మీరు కూడా దయచేసి వీటిని ఎంకరేజ్ చేయొద్దు. మీరు ఖచ్చితంగా జనసేన పార్టీ అఫీషియల్ పేజ్ ఉంటుందండి. జనసేన పార్టీ అఫీషియల్ పేజ్లో ఇతను నియమిస్తున్నట్టు ఎప్పుడైనా ఖచ్చితంగా ఒక లెటర్ అనేది రిలీజ్ చేస్తారు. అది రిలీజ్ చేసి దాంట్లో కనుకుంటే ఖచ్చితంగా వాళ్ళని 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 ముందరగా తీసుకోవచ్చు. రానున్న రోజుల్లో మూడు సంవత్సరాల క్రితం, మూడున్నర సంవత్సరాల క్రితం సుజయ్ బాబు ఆగస్టు నాలుగో తారీఖు రెండు వేల ఇరవై రెండో సంవత్సరం నన్ను నెల్లూరు కార్పొరేషన్ అర్బన్ అధ్యక్షుడిగా పవన్ కళ్యాణ్ గారు నియమిస్తూ ఒక ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అప్పటి నుంచి తర్వాత నెల్లూరు పీఓసీలుగా ఇద్దరిని నియమించారు, ఇద్దరిని మాత్రమే నియమించారు. నెల్లూరు నగరం సంగతే చెప్తున్నానండి, ఎందుకంటే నెల్లూరు నగర అర్బన్ కార్పొరేషన్లో రెండు కాన్స్టిట్యున్సీలు మాత్రమే ఉన్నాయి. ఒకటి నెల్లూరు సిటీ, ఒకటి నెల్లూరు రూరల్. నెల్లూరు సిటీకి శ్రీ వేములపాటి అజయ్ గారిని పీఓసీగా వేస్తే నెల్లూరు రూరల్కి మనుక్రాంతి గారిని వేశారు. మనుక్రాంతి అది కూడా కేవలం నలభై ఐదు రోజుల పాటు మాత్రమే అని చెప్పి ఆ రోజే ఇచ్చారండి క్లారిటీగా. తర్వాత అప్పుడు కూడా మనుక్రాంతి రెడ్డి గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. అది మాత్రమే కేవలం అధిష్టానం నియమించింది. అధిష్టానం నియమిస్తే ఖచ్చితంగా మేము పవన్ కళ్యాణ్ గారు నియమిస్తే మేము పనిచేస్తామండి ఎవరితోనైనా.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.